వచ్చిన మీ అందరికీ కూడా మరి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే పాట పాడాను గట్టిగా, అది నాకు గొంతు పోయింది. మీ అందరికీ కూడా మరి ఒక దినము మరి దేవుడు మీ అందరినీ మనందరినీ కూడా సజీవులుగా ఉంచాడంటే అది దేవుని యొక్క కృప మాత్రమే. మరి పాస్టర్ గారు అంటున్నారు నేను కువైట్ దేశంలో చాలా బాగా వాడబడుతున్నానని. అది ఎవరి కృప? దేవుని యొక్క కృప. వారంలో 6 రోజులు పనిచేసుకుంటూ శుక్రవారం వచ్చిందంటే నేను గురువారం రాత్రి అందరికీ బాబు మీకు సెలవు ఉందని అందరికీ ఫోన్ చేస్తాను. ఎవరైతే చర్చికి వస్తా అన్నారో మార్నింగ్ నేను డ్యూటీకి వెళ్ళాలంటే మార్నింగ్ మామూలు రోజుల్లో 7 గంటలకు లెగుతాను. కానీ శుక్రవారం వచ్చిందంటే నేను 6 గంటలు లెగుతాను. 6 గంటలు లేచి గబగబా స్నానం చేసి వీళ్ళందరిని ఎక్కించుకుని సాలిమే చర్చిలో దింపుతాను. మళ్ళీ అక్కడ ఆరాధన అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రకాష్ అని ఒక జోసెఫ్ జాయిన్ సేవకుడు మన మధ్యకి చాలాసార్లు వచ్చి ఉన్నాడు, బేరా ప్రకాష్ బాబు, మీరు చూసే ఉంటారు ఆ కుర్రోడిని. అతను ఆ సంఘానికి వెళ్తాం. మళ్ళీ అదే అయిపోయిన తర్వాత కైతాని ప్రాంతంలో మరి వేరే సంఘం జరుగుతుంది, మళ్ళీ ఆ సంఘానికి వెళ్తాను నేను. ఆ 3 సంఘాలు చూసుకుని అప్పటికి టైం ఎంత అవుతుంది? 5:30 అవుతుంది. మళ్ళీ ఒక చిన్న బ్రేక్ తీసుకుని ఛాయ్ తాగి మళ్ళీ బైబిల్ కాలేజీకి వెళ్తాను. దేవుడు ఎంతగానో కాచి కాపాడుతున్నందుకు మరి దేవాది దేవునికి లెక్కలేని స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. అయితే పాస్టర్ గారు షార్ట్ మెసేజ్ ఇవ్వాలన్నప్పుడు ఒక చిన్న వాక్యం మీద నేను ప్రిపేర్ అయ్యాను. ఆ చిన్న వాక్యం నేను చూపిస్తాను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. చాలము. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మీలో ఎంతమందికి నమ్మకం ఉంది దేవుని చూస్తామని చేతులెత్తండి. మీ అందరికీ హృదయ శుద్ధి కలిగి ఉందా? ఆమేన్. చాలా మంది చేతులెత్తారు. మీ అందరు కూడా హృదయం శుద్ధిగా ఉందా? మంచిగా ఉందా? పక్కలు చెప్పండి, పక్కలు చేపట్టి చెప్పండి, నా హృదయం శుద్ధిగా ఉంది. పక్కలు చేపట్టుకోండి, నా హృదయం శుద్ధిగా ఉంది, నేను మిమ్మల్ని చాలా మంచి చూపులో చూస్తున్నాను, కుళ్ళు కుతంత్రాలు ఏమి లేవు కదా, ఇది చాలా మంచిగా కట్టుకొచ్చి దీనికన్నా ఈమె కన్నా నా చీర చాలా బాగుంది, ఏ బంగారం వేసుకుంది, నాకు ఈ బంగారం లేదు అన్న ఏం దోషం ఏం లేవు కదా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని స్తుతించరు, దేవుని చూచెదరు. ఒక్క నిమిషం.
అయితే మనిషి అన్న వారికి కావాల్సింది ఏంటంటే హృదయ శుద్ధి. ఎవరికైనా సరే, విశ్వాసులకైనా సంఘ పెద్దలకైనా ఎవరికైనా సరే లోకంలో కావాల్సింది ఏంటంటే హృదయ శుద్ధి. హృదయము అన్నిటికంటే మోసమైనది, ఇది చాలా ఘోరమైనదని భక్తుడు అంటున్నాడు. అయితే మన తలంపులన్నీ ఎక్కడి నుంచి మొదలవుతాయి? హృదయం నుంచే మొదలవుతాయి. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చూసినా మనకి అది కావాలి అనిపిస్తుంది, అవును కదా? ఏం చూసినా సరే అబ్బా వీడు చక్కటి ఇల్లు కట్టుకున్నాడు, ఈ ఇల్లు నాకెందుకు లేదు, మంచి రంగు వేసుకున్నాడు, ఈ రంగు మనకెందుకు లేదు, చక్కని బంగారం వేసుకున్నారు, చక్కని బండి కొనుక్కున్నారు అని ప్రతి ఒక్కటి కూడా మనకు కావాలనిపిస్తుంది. ఆ హృదయం మన చూపు చూస్తే చాలు, మళ్ళా వెళ్ళిందంటే అది మన కంపల్సరీగా మనకు కావాలనిపిస్తుంది. అయితే మన మనిషి ఏం చేస్తాడంటే హృదయం కడుక్కోవట్లేదు, దేన్ని కడుక్కుంటున్నాడు? శరీరాన్ని కడుక్కుంటున్నాడు. కడగాల్సింది శరీరాన్ని కాదు, కడగాల్సింది దేహాన్ని కాదు, కడగాల్సింది తలని కాదు. అబ్బా ఈరోజు శరీరం కడుక్కోవాలంటే, తలని కడుక్కోవాలంటే మంచి మంచి సబ్బులు వచ్చేసినాయి, అవునా కాదా? లక్స్, సంతూర్, సింతాల్, ఇంకా ఇంకా తెల్లగా రావాలంటే ఏ సబ్బులు? మనం మా ఆవిడ ఫోన్ చేసి ఏదో సబ్బు పేరు చెప్పింది, సబ్బు రమ్మని, అది రాసుకుంటే తెల్లగా వచ్చేస్తున్నారంట ఆ సబ్బు పెట్టుకుంటే. రకరకాల సబ్బులు వచ్చేసినాయి, ముఖానికే కాదు అలాగే బట్టలకు కూడా మంచి సబ్బులు, మంచి షాంపూలు. అబ్బా కానీ కడగాల్సింది సబ్బు హృదయాన్ని కాదు, బట్టలను కాదు. నువ్వు ఎంత తెల్ల బట్టలు వేసుకున్నా కూడా నీ హృదయం ఎప్పుడు శుద్ధి అవ్వట్లేదు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటాడంటే మన హృదయము శుద్ధిగా ఉండాలి, మన హృదయం తెల్లగా ఉండాలి. మనం చూస్తే చూపు ఏదైనా సరే, మనం చూడవలసింది, మనం చేసింది ఏ పనైనా సరే కూడా మన హృదయం శుద్ధిగా ఉండాలి. ఒకసారి నర్సాపురం నుంచి ఒక దైవజనుడు కుష్టి వ్యాధిగ్రస్తుల్ని సఖినేటిపల్లి ఆహ్వానించాడు. సఖినేటిపల్లిలో ఒక వృద్ధాశ్రమంలో అక్కడ అందరూ కూడా కుష్టి వ్యాధిగ్రస్తులు ఉన్నారంట. కుష్టి వ్యాధిగ్రస్తుల్ని చూస్తే చాలు మనం చాలా దూరం వెళ్ళిపోతాం. వాళ్ళు ఎలాగుంటారు కుష్టి వ్యాధిగ్రస్తులు? చేతులు అలా ఉండిపోయి వాళ్ళకి చేతులకి పుల్లడిపోయి సీము రసి కారుతూ ఉంటుంది, అవునా కదా? అటువంటి కుష్టి వ్యాధిగ్రస్తుని ఒక సేవకుడు సఖినేటిపల్లి ఆహ్వానించాడు. సఖినేటిపల్లి వచ్చి వాళ్ళందరూ అక్కడ బస్సు దిగి నడుచుకుంటూ మొత్తం చాలామంది ఉన్నారంట, నడుచుకుంటూ వెళ్తున్నారంట. వాళ్ళందరూ చూసి అందరూ కూడా, అయ్యా మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే ఒక సేవకుడు మమ్మల్ని భోజనాన్ని పిలిచాడు అంటే వాళ్ళందరూ కూడా చాలా దూరంగా జరిగి వాళ్ళు చూసి అసహించుకుంటున్నారు. కానీ ఆ సేవకుడు వాళ్ళని ఇంటికి పిలిచి భోజనం పెట్టి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మొత్తం అంతా ఎంతో క్లీన్ చేసి అసలు సేవకుడు ఇసుక్కోకుండా కూడా ఎంతో ప్రేమగా చూశాడు. ఆ సేవకుడు ఎవరు మీ అందరికీ తెలుసా? తెలుసా? మన పాస్టర్ గారు. కొట్టండి చప్పట్లు, కొట్టండి చప్పట్లు. ఈ విషయం నాకెలా తెలుసని మన పాస్టర్ గారు అనుకుంటారు.
ఈ విషయం నాకు రతన్ రాజ్ పాస్టర్ గారు చెప్పారు. ఎంత మంచి హృదయం కలిగి ఉండాలండి. ఒక మన ఇంటికి ఒక అడుక్కునేవాడు వస్తేనే మనం ఇలా పట్టుకుంటాం. వాడికి చందా వేయాలంటే ఎలా అది గుప్పలు కూడా వాడికి పట్టుకుని గిన్నె కూడా మనం చేయి తగలదు, అవునా కదా? కానీ ఒక కుష్టి వ్యాధిగ్రస్తుల్ని, కుష్టి వ్యాధి ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, వందల మందిని పిలిచి భోజనం ఇంట్లో కూర్చుని ఆయన స్వయంగా వడ్డించి భోజనం పెట్టించారంటే ఎంత మంచి హృదయం ఉండాలి. అట్టి కృప మన పాస్టర్ గారు కలిగి ఉండడం వల్ల దేవుడు ఎంతగానో ఆశీర్వదించును గాక. ఆమేన్. అంతేకాదు, ఇంకొక వాక్యం చూపిస్తాను. యెహెజ్కేలు గ్రంథము 36 అధ్యాయము 26 వచనం. 36 అధ్యాయము 26 వచనం. నూతన హృదయము మీకు ఇచ్చేదను. చాలమ్మా. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు ఇచ్చేదను. మనం మన హృదయాన్ని కడుక్కుని మనం మంచిగా ఎదుటివారి యందు జాలి కలిగి భయభక్తులు కలిగి మనం ఎవరినైనా సరే, చాలా మంది పెద్దలు గౌరవించరు, చాలా మంది చిన్నపిల్లలు కూడా అసలు పెద్దలు గౌరవించరు. మరి స్కూల్లో ఎలా ఉంటారో తెలియదు కానీ వీళ్ళు పెద్దలు అసలు గౌరవించరు. పెద్దలు ఏదైనా మాట్లాడుతుంటే అసలు వాళ్ళ మాటే వీళ్ళు వినరు. మరి ఇక్కడ దేవుడు వీళ్ళంతా కడుక్కుని హృదయాన్ని కడుక్కుని మంచి నీట్గా ఉంటే దేవుడు ఏమంటున్నాడు? నూతన హృదయం కలుగు చేస్తానని దేవుడు చెప్తున్నాడు. మరి చార్లెస్ స్పర్జన్ అనే ఒక భక్తుడు ఏమంటున్నాడంటే, ఆయన ఎటు చూసినా కూడా సిలువే గుర్తుకొస్తుందంట. ఆయన ఎటు చూసినా కూడా ప్రభువే గుర్తుకొస్తున్నాడంట. ఎందుకని? ఆయన ప్రభువులో ఉన్నాడు, ఆయన మన ప్రభువు నమ్మి ఉన్నాడు, ఆయన మన దేవుణ్ణి నమ్మి ఉన్నాడు. ఆయన కడుక్కున్నది ఏంటంటే తన దేహాన్ని కాదు కడుక్కుంటా, ఆయన కడుక్కున్నది తన హృదయాన్ని. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ కడగాల్సింది ఏంటంటే హృదయం, దేహాన్ని కాదు. నువ్వు సబ్బెట్టి ఎంత రుద్దినా కూడా నీ చర్మం తెల్లగా వస్తుందేమో కానీ నీ హృదయం మాత్రం తెల్లగా రాదు. ఇక్కడ భక్తుడు ఏమంటాడంటే, చూస్తుంది మన ప్రభువులో ఉన్నామంటే మనం కడగాల్సింది మన హృదయాన్ని. మనం చేరించుకోవడం కాదు, మనం ఏదో చూసే చూపులోనో మనం చేసే పనిలో కాదు, మనం చేయాల్సింది మన దేవుణ్ణి అడగాలి. దేవుడా మాకు మంచి హృదయం దయచే, నాకు గొప్ప హృదయం దయచే, నీ అంత భయభక్తులు కలిగి ఉంటానని చెప్పి మన దేవుణ్ణి నమ్మిన ఎడల, దేవుణ్ణి అడిగిన ఎడల మనకేం కలిగజేస్తాడు? ఒక నూతన హృదయం కలుగజేస్తాడు. మరి దేవుడు ఈ కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.